నమస్తే, the nine news కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు ఎక్కువగా ఉండటంతో విద్యార్థులు ఎండలు బారిన పడకూడదు అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం స్కూల్స్, కాలేజీ విద్యార్థులకు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి వేసవి సెలవులు ప్రకటించింది. అయితే దీనికి భిన్నంగా పార్వతీపురం మన్యం జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో కొన్ని స్కూల్స్ ఈ నెల ఇరవైవ తేదీ నుండే సెలవులు ప్రకటించి హాస్టల్స్ ఖాళీ చేపించారు. ప్రభుత్వం ప్రకటించిన తేదీ కంటే ముందుగానే విద్యార్థులకు స్కూల్స్ సెలవులు ఇవ్వడంపై పాచిపెంట మండలం బడ్నాయక వలస గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల ప్రధానోపాధ్యాయుణ్ణి, హాస్టల్ వార్డెన్ను ప్రశ్నించగా, మాకు తెలియకుండానే విద్యార్థులు తల్లిదండ్రులు వారి పిల్లలను తీసుకుని వెళ్లిపోయారని, దానికి మేము ఏమి చేయగలమని బదులివ్వడం గమనార్హం.
ఇరవై నాలుగు నుంచి హాలిడేస్, ఇరవై మూడు లాస్ట్ వర్క్ అండి.
ఇరవై మూడు లాస్ట్ వర్కింగ్ డేనా? పిల్లలు ఉన్నారండి?
పిల్లలు నిన్న వెళ్ళిపోయారు నిన్న.
మొత్తం వెళ్ళిపోయారా?
అంటే ఓ పదో పదిహేను మంది ఉంటారు ఉంటే.
ఎంతమంది అండి మొత్తం?
రెండు ఎనభై.
ఏ అదేంటి సార్ మరి ఇరవై నాలుగు వరకు ఉండాలి కదా?
టెన్త్ క్లాస్ తీసి టెన్త్ క్లాస్ ఉండరు, పరీక్ష ముందు అయిపోయి వెళ్ళిపోయారు. రెండు యాభై రెండు.
పరీక్షలు ముందు అయిపోయినాయి వెళ్ళిపోయారా?
స్కూల్ ఉంది మాకు ఉంది, మేము పంపించలేము, పంపిస్తాం కూరండి. మీకు తెలీదా?
మీరు అవును, మీరు పంపించకుండా వాళ్ళు తీసుకెళ్ళిపోతారా?
వాళ్ళు ఆటోలు వేసుకుని వచ్చేసి బలవంతం మేము లేనప్పుడు సాయంత్రం పూట ఉదయం పూట లెక్క ముందు వాళ్ళు అలాగే
ఆహా, అంటే అయితే మీకు కానీ వార్డెన్కి కానీ తెలియకుండా వెళ్ళొట్టే పిల్లలు.
వార్డెన్ ఉంటారు, వార్డెన్ ఉన్నప్పుడు వార్డెన్ మరి చూ సెలవు పూట వార్డెన్ చూస్తారు కదా, ఆ టైంలో ఆయన లెక్క ముందు వెళ్ళిపోయి ఉంటారు.
ఆహా, ఆయన లెక్క ముందు వెళ్ళిపోయి ఉంటారు. ఆహా.